పిఠాపురంలో పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆర్ఆర్ బీహెచ్ఆర్ కాలేజీ మైదానంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు పాల్గొన్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో వివిధ జిల్లాలకు చెందిన ప్రసిద్ధ కళారూపాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం కళాకారులకు మెమోంటోలను అందజేసి అభినందనలు తెలియజేశారు.
మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, pawankalyan గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు, ఎంతో మంది పిఠాపురం వాస్తవ్యులు ఏమడిగారంటే ఒక ఫెస్టివల్ చేయాలి, ఒక పండగ ఒక పండగలాగా మీరు జరిపించాలండి అని చాలా రిక్వెస్ట్ చేశారు pawankalyan గారిని. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఆ రోజు pawankalyan గారు ఫస్ట్ గెలిచిన తర్వాత ప్రజలకి ఏదైనా చేసి కదా, వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఏదైనా ఉపయోగపడి ఆ ఉపయోగం ద్వారా వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు కదా పండుగ చేసుకోవాలి, అప్పుడు దాకా ముందు ఏదో ఒకటి చేయాలని చెప్పి చేయడం. అదేవిధంగా ఇవాళ పిఠాపురానికి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ దాదాపు ఐదు వందల కోట్ల పైగా పిఠాపురానికి ఖర్చు పెట్టారు. అలాగే ఉప్పాడలో రిటైనింగ్ వాళ్ళు ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. సో నేను ఎప్పుడు అనుకునేవాడిని, pawankalyan లాంటి లీడర్ని ఎన్నుకుంటే చాలా అద్భుతంగా సర్వీస్ చేస్తారు, ఆయన ఎన్నుకుంటే బాగుందని చెప్పి ఎంతో మనస్ఫూర్తి కోరుకున్నాను. So very very happy. ముఖ్యంగా మీ అందరికీ ఒక ఒక విషయం మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, నేను janasena ఒక కార్యకర్తగా నా చేతనైనంత వరకు పనిచేశాను. అయితే నాకు ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు ఓకే, అది బాధ్యతగా తీసుకున్నాను తప్ప దాన్ని ఒక ప్రివిలేజ్ గాను ఒక అధికారంగా తీసుకోలేదు. నా జీవితంలో నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని, ఒక థ్రిల్లింగ్ని ఇచ్చింది పిఠాపురం ప్రజలు. ఏ విషయంలో అంటే pawankalyan గారి గెలుపు. సో ఆ విధంగా pawankalyan గారి గెలుపు కారణమైన మీరు, మీ వల్ల నాకు వచ్చిన థ్రిల్ అంటే నాకు లైఫ్ లో ఇదేంటి రాదు, చాలు ఈ లైఫ్ కి ఆ థ్రిల్ చాలు, ఆ ఆనందం చాలు. సో మీ అందరికి ఇప్పుడు నేను కూడా చేతనంత వరకు టచ్ లో ఉంటాను. మీ అందరి కష్టసుఖాలు నా వరకు చేతనంత వరకు పాల్పంచుకుంటాను.